Hi, welcome to our channel. నువ్వేకావాలి episode number 4. నేను ఈ స్టోరీని ఇంకా ఆపేయాలి అనుకున్నాను, కానీ చాలామంది ఈ స్టోరీ కావాలని కామెంట్స్ చేస్తున్నారు. ఈ స్టోరీని తెలుగులో డబ్ చేసి కష్టపడి ఎడిట్ చేసి అప్లోడ్ చేసిన తర్వాత వ్యూస్ రాకపోతే చాలా బాధగా అనిపిస్తుంది. కానీ సబ్స్క్రైబర్స్ ఈ స్టోరీ కావాలని అడుగుతున్నారు. వాళ్ళ కోసం వ్యూస్ రాకపోయినా ఈ స్టోరీని మళ్ళీ కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాను. దియా నెంబర్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి వెళ్తుంది. అక్కడ వాలంటీర్స్గా నవీన్, ఆర్యన్ ఉంటారు. అక్కడ దియాని చూసి, ఏంటి డిస్క్వాలిఫై అయిపోయావా అని, ఈ ఆటలన్నీ నీకెందుకు అని నవీన్ అంటాడు. లేదు, నేను ఇంకా గేమ్ ఆడలేదు, నేను హై జంప్లో నేమ్ ఇచ్చాను, కావాలంటే చూడు అని దియా అంటే, నువ్వు హై జంప్ చేస్తావా, కామెడీ చేస్తున్నావా అని నవీన్ అంటాడు. లేదు, నిజమే చెబుతున్నా అని దియా అంటే, నవీన్ నమ్మకం కుదరక లిస్ట్లో దియా పేరుని చెక్ చేస్తాడు. అందులో దియా పేరు చూడగానే, దియా ఏంటి నువ్వేనా, నాకు నమ్మకం కుదరట్లేదు, ఒకసారి బ్యాక్ సైడ్ తిరుగు, నీకు ఇచ్చిన నెంబర్ ఇందులో ఉన్న నెంబర్ ఒకటేనో కాదో చెక్ చేస్తాను అని అంటాడు. దియా వెనక్కి తిరుగుతుంది. ఆ టీషర్ట్ మీద నెంబర్ చూసి 0155 నువ్వే అని ఎగతాళిగా నవ్వుతూ గట్టిగా అరుస్తాడు. వెంటనే పక్కన పడుకుని ఉన్న ఆర్యన్ పైకి లేస్తాడు. ఏంటే నువ్వు నిజంగానే హై జంప్లో పార్టిసిపేట్ చేస్తున్నావా అని నవీన్ అంటే, అంతలో ఆర్యన్ కళ్ళు నలుపుకుంటూ నువ్వు ఎందులో పార్టిసిపేట్ చేస్తున్నావు అని ఆర్యన్ అంటాడు. హై జంప్ అని దియా అంటుంది. దియా టీషర్ట్ మీద ఉన్న సన్ఫ్లవర్ ఫోటోని చూసి సన్ఫ్లవర్ చాలా ముద్దుగా ఉంది అని ఆర్యన్ అంటాడు. వెంటనే దియా రెండు చేతులతో టీషర్ట్ మీద అడ్డు పెట్టుకుంటుంది. అక్కడి నుంచి గ్రౌండ్కి వెళ్ళి ఎక్సర్సైజ్ చేస్తూ జంప్ చేయడానికి రెడీ అవుతుంది. అంతలో ఆర్యన్ అక్కడికి వచ్చి దియా తల మీద టోపీ పెట్టి, ఎండ ఎక్కువగా ఉంది, దీనివల్ల నీకు త్వరగా నీరసం రాకుండా ఉంటుంది, బాగా పర్ఫామ్ చెయ్యి అని అంటాడు. ఇంతలో నవీన్ అక్కడికి వచ్చి దియాని ఫొటోస్ తీసుంటాడు. ఆర్యన్ దియా ఎదురుగా నిలబడి ఫొటోస్కి ఫోజ్ ఇస్తుంటాడు. ఏమైంది అలా చేస్తున్నావు అని దియా అంటే, మీ అన్నయ్య నీ టీషర్ట్ మీద ఉన్న నెంబర్ని ఫోటో తీస్తున్నాడు అని ఆర్యన్ అంటాడు. వెంటనే దియా వెనక్కి తిరిగి, ఎందుకురా నువ్వు నా ఫొటోస్ తీస్తున్నావు అని దియా అంటే, అసలే నువ్వు హై జంప్లో పార్టిసిపేట్ చేస్తున్నావు, మళ్ళీ ఇలాంటి ఛాన్స్ వస్తుందో లేదో, అందుకే తీస్తున్నా అని నవీన్ అంటాడు. దియా నవీన్ని ముందు ఆ ఫొటోస్ డిలీట్ చెయ్యి అని కెమెరా లాక్కోవడానికి ట్రై చేస్తుంది.
వెంటనే ఆర్యన్ నవీన్ చేతిలో కెమెరా లాక్కుని ఇంకా మా చెల్లిని ఏడిపించింది చాలు అని ఆర్యన్ అంటాడు. ఎవర్రా మీ చెల్లి అని నవీన్ అంటాడు. హలో బ్రదర్, నువ్వు మర్చిపోయావేమో, ఈ స్కూల్లో ఉన్న అందరూ ఆర్యన్నే మా బ్రదర్ అని అనుకుంటున్నారు అని దియా ఆర్యన్ వైపు చేయి చూపించి ఇతనే మా అన్నయ్య, నన్ను ఏడిపించొద్దని చెప్పాడుగా అని దియా అంటుంది. అంతలో ఆర్యన్ ఆ కెమెరాలో నవీన్ ఫొటోస్ తీసి ఏడిపిస్తూ ఉంటాడు. అప్పుడే గేమ్ స్టార్ట్ అవుతుంది. ఆర్యన్ దియాకి ఆల్ the best చెప్పి అక్కడి నుంచి వెళ్తుంటాడు. ఒక్కొక్కరిగా అందరూ జంప్ చేస్తుంటారు. లాస్ట్కి దియా టర్న్ వస్తుంది. కానీ దియా జంప్ చేయడానికి చాలాసేపు ఆలోచించి పరిగెత్తుకుంటూ వచ్చి జంప్ చేసే టైంకి ఆగిపోతుంది. ఏమైంది దియా, ఎందుకు ఆగిపోయావు, భయపడకు, జంప్ చేయి అని సార్ అంటారు. అందరూ నవ్వుతూ ఉంటారు. దియా అక్కడ ఉన్న ఆర్యన్ని చూసి షైగా ఫీల్ అవుతుంది. అంతలో నవీన్, ఆర్యన్ దియాని ఎంకరేజ్ చేస్తుంటారు. వాళ్ళ సార్, అక్కడ ఉన్న స్టూడెంట్స్ కూడా తనని ఎంకరేజ్ చేస్తుంటారు. వాళ్ళందరినీ అలా చూడగానే దియా ఈసారి ఖచ్చితంగా జంప్ చేయాలి అని కాన్ఫిడెంట్గా పరిగెత్తుకుంటూ వెళ్తుంది. కానీ హై జంప్ కోసం పెట్టిన స్టిక్ని తగులుకుని కింద పడిపోతుంది. వెంటనే నవీన్, ఆర్యన్ పరిగెత్తుకుంటూ దియా దగ్గరికి వస్తారు. దియా మోకాళ్ళకి మోచేతికి దెబ్బలు తగులుతాయి. వెంటనే నవీన్ దియాని ఎత్తుకుని తీసుకెళ్తుంటాడు. అదేంటి ఆర్యన్, మీ చెల్లిని ఇతను ఎత్తుకున్నాడు, అతను మీకు ఏమవుతాడు అని సార్ అంటాడు. అతను దియాకి బాబాయ్ అవుతాడు అని చెప్పి ఆర్యన్ కూడా నవీన్తోనే వెళ్తుంటాడు. నవీన్ దియాని తీసుకెళ్తూ తిడుతూనే ఉంటాడు. ఇలాంటివన్నీ నీకు అవసరమా, పెద్ద జంప్ చేసేదానిలా పేరు ఇచ్చి కింద పడి దెబ్బలు తగిలించుకున్నావు అని అంటూ ఉంటాడు. దియా కోపంతో నన్ను కిందకి దించు, నీ హెల్ప్ నాకేమీ అవసరం లేదు అని కిందకి దించే వరకు గొడవ చేస్తుంది. నిన్ను కిందకి దించితే నువ్వు నడవలేవు, అక్కడ ఫస్ట్ ఎయిడ్ సెంటర్ ఏర్పాటు చేశారు, అక్కడ దించుతాను అని నవీన్ అంటాడు. అయినా వినకుండా కిందకి దిగుతానంటే ఇంతలో సరే తనని నీ మీద కోపం వచ్చింది, నేను తీసుకెళ్తానులే అని నవీన్ దగ్గర నుంచి దియాని ఎత్తుకుని ఫస్ట్ ఎయిడ్ సెంటర్కి ఆర్యన్ తీసుకువెళ్తాడు. దియాకి తగిలిన గాయాన్ని క్లీన్ చేస్తుంటే దియా నొప్పితో అమ్మా అని అరుస్తుంది. నొప్పిగా ఉందా దియా, కాసేపు ఓర్చుకో, క్లీన్ చేసి మందు వేస్తాను అని ఆర్యన్ అంటాడు.
ఆర్యన్ దియా మీద చూపించే శ్రద్ధని ఎలా రిసీవ్ చేసుకోవాలో దియాకి అర్థం కాదు. ఆర్యన్ తనకి సెప్టిక్ అవ్వకుండా మెడిసిన్ వేస్తుంటే దియా ఆర్యన్ని అలాగే చూస్తూ ఉంటుంది. వెంటనే ఆర్యన్ దియాని చూసి ఏంటి విషయం చెప్పు అని అంటాడు. నువ్వు నాతో చాలా మంచిగా ఉంటావు, కానీ మా అన్నయ్య అలా కాదు. తనకి నా గురించి బాధ ఉండదు, ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటాడు అని దియా అంటుంది. నువ్వు మీ అన్నయ్య గురించి అలా ఆలోచిస్తున్నావా అని ఆర్యన్ అంటాడు. అవును, తనకి ఎప్పుడూ నా మీద ప్రేమ ఉండదు అని దియా అంటుంది. తనకి నీ మీద ప్రేమ లేదా? నువ్వు చూడలేదా? నువ్వు పడిపోయినప్పుడు తను ఎంత కంగారు పడ్డాడు, వాడు క్షణాల్లో వచ్చి నిన్ను ఎత్తుకున్నాడు. మరి అలా ఎలా అనుకుంటున్నావు తనకి నీ మీద ప్రేమ లేదని? అయినా నీ చిట్టి బుర్రలో ఏమి ఆలోచిస్తున్నావు అని ఆర్యన్ అంటాడు. మరి ఎప్పుడు చూసినా నన్ను ఏడిపిస్తూనే ఉంటాడు. అసలే నాకు దెబ్బలు తగిలి బాధపడుతుంటే నన్ను తిడుతూ ఇంకా ఏడిపిస్తున్నాడు అని దియా అంటుంది. మీ అన్నయ్యని నిన్ను ఏడిపించకుండా ఆపడం మాత్రం జరగని పని. ఎందుకంటే అతను మీ అన్నయ్య, అందుకే సరదాగా ఏడిపిస్తున్నాడు. అంత మాత్రాన తనకి నీ మీద ప్రేమ లేనట్లు కాదుగా. సరే అయిపోయింది అని ఆర్యన్ అంటాడు. గాయాన్ని టచ్ చేయకు, వాటర్ వేసి బ్యాండేజ్ని తడపకు అని చెప్తుంటాడు. అంతలో నవీన్ అక్కడికి వచ్చి నీ గాయం ఇప్పుడు ఎలా ఉంది, నొప్పి తగ్గిందా అని అడుగుతాడు. ప్రస్తుతానికి సెప్టిక్ అవ్వకుండా క్లీన్ చేసి ఆయింట్మెంట్ రాశాను, కానీ తనని ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్ళు అని ఆర్యన్ అంటాడు. సరే నేను తీసుకువెళ్తాను, నువ్వు ఈ డ్రింక్ తాగరా అని ఆర్యన్కి బాటిల్ ఇస్తాడు. దియా కోసం తాగడానికి వాటర్ ఇస్తాడు. రా నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్తాను అని నవీన్ అంటే దియా కదలకుండా అలాగే కూర్చుంటుంది. నవీన్ దియాని బ్రతిమాలుకుంటాడు. చెప్పిన మాట విను దియా, మళ్ళీ నిన్ను హాస్పిటల్లో చెక్ చేపించి మళ్ళీ కాలేజ్కి తీసుకువచ్చి దింపాలి అని నవీన్ అంటాడు. దియా ఆర్యన్ వైపు చూస్తుంది. నువ్వు వాడి వైపు చూడకు, ఇప్పుడు మీ బ్రదర్కి నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళడం కుదరదు, మీ బాబాయే నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని నవీన్ అంటాడు. చూడు దియా, మీ బాబాయ్ గనక నిన్ను హాస్పిటల్లో చూపించి తిరిగి కాలేజ్కి తీసుకురాకపోతే నిన్ను కాలేజ్కి తీసుకొచ్చే బాధ్యత నాది, నా మాట వింటావు కదా అని ఆర్యన్ అంటాడు. ఏంటి మరి మీ అన్నయ్య మాటైనా వింటావా అని నవీన్ అంటాడు. వెంటనే దియా నవీన్తో వెళ్తుంటుంది. అంతలోనే ఇంకో అమ్మాయికి కూడా పడిపోయి దెబ్బలు తగులుతాయి. వెంటనే ఆర్యన్ అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళి తనని చేయి పట్టుకుని నడిపించుకుంటూ తీసుకొస్తాడు.
అది చూసిన దియా, ఇతను నాతో మంచిగా ఉంటాడు, నాతోనే కాదు అందరితోనూ మంచిగానే ఉంటాడు, తనకి నేనేమీ స్పెషల్ కాదు అని బాధపడుతుంది. నవీన్ ట్రీట్మెంట్ చేపించి మళ్ళీ కాలేజ్లో దించి తను కూడా యూనివర్సిటీకి వెళ్ళిపోతాడు. ఆ రోజు సాయంత్రం కాలేజ్ అయిపోయే టైంకి నవీన్ దియాకి ఫోన్ చేస్తాడు. సాయంత్రం నిన్ను తీసుకువెళ్ళడానికి నాకు రావడం కుదరదు, అందుకే ఆర్యన్ వస్తున్నాడు, నీ తింగరి చేష్టలతోటి తనని ఇబ్బంది పెట్టకు అని అంటాడు. నేను ఎందుకు తనని ఇబ్బంది పెడతాను అని దియా అంటుంది. సరే, నాకు చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నాను, ఉంటా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఆ విషయం తెలియగానే దియా ముఖమంతా సంతోషంతో వెలిగిపోతుంది. దియాతో మాట్లాడటం మానేసిన పూజ దియా దగ్గరికి వస్తుంది. దియా, నేను కొన్ని వస్తువులు కొనుక్కోవాలి, నాతో పాటు తోడుగా స్టేషనరీ షాప్ వరకు వస్తావా అని పూజ అడుగుతుంది. ఇంతలో ఆర్యన్ కాలేజ్ బయట వెయిట్ చేస్తుంటాడు. ఎంతసేపటికి దియా రాకపోవడంతో వాచ్మెన్ని అడుగుతాడు. వాచ్మెన్ వెళ్ళి క్లాస్ చెక్ చేసి ఎవరూ లేరు బాబు, అందరూ వెళ్ళిపోయారు అని అంటాడు. వెళ్ళిపోయారా? నేను ఒకసారి లోపలికి వెళ్ళి చెక్ చేయొచ్చా అని ఆర్యన్ అంటాడు. నిజంగానే ఎవరూ లేరు, స్టూడెంట్స్ అందరూ వెళ్ళిపోయారు అని చెప్తాడు. సరే, మీకు ఆ అమ్మాయి కనుక మళ్ళీ లోపల ఎక్కడైనా కనిపిస్తే తన కోసం నేను వెయిట్ చేస్తున్నానని చెప్పండి అని ఆర్యన్ అంటాడు. పూజ దియాని తీసుకుని బయటికి వస్తుంది. పాపం ఫ్రెండ్ మళ్ళీ మాట్లాడిందన్న సంతోషంలో దియా కుంటుకుంటూ పూజతో వెళ్తుంటుంది. ఏంటి పూజ, ఎటు తీసుకెళ్తున్నావు? స్టేషనరీ షాపు అటు కదా అని దియా అంటుంది. నాకు కావాల్సిన వస్తువు ఇటువైపు షాప్లోనే దొరుకుతుంది అని పూజ అంటుంది. ఓ అవునా, అయితే రా వెళ్దాం అని దియా అంటుంది. మనం త్వరగా వెళ్ళాలి, మా బ్రదర్ ఫ్రెండ్ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు అని దియా అంటుంది. పూజ కొంచెం టెన్షన్ పడుతుంటుంది. అది చూసిన దియా, ఏమైంది పూజ, టెన్షన్ పడుతున్నావు అని అడుగుతుంది. ఏమీ లేదు అని అంటే, నిజంగా ఏమీ లేదుగా అని దియా అంటుంది. ఏమీ లేదు దియా, నువ్వు మనీ తీసుకువచ్చావా అని పూజ అడుగుతుంది. తీసుకొచ్చాను అని దియా అంటే, డబ్బులు సరిపోవేమో అని భయపడ్డాను, పోనీలే నువ్వు తెచ్చావుగా అని పూజ అంటుంది. తెచ్చాను పూజ, ఉండు ఎంత ఉన్నాయో కౌంట్ చేస్తాను అని దియా మనీ లెక్క పెడుతుంది. పూజ దియా అని ఒక చోటకి తీసుకువెళ్ళి అటు వెళ్దాం పద అని అంటుంది. అటువైపు ఎందుకు, సార్ చెప్పారుగా అటు వెళ్ళకూడదని అని దియా అంటుంది. అయినా స్టేషనరీ షాప్కి అన్నావుగా, రా వెళ్దాం అని దియా అంటుంది. నువ్వు నాతో రాకపోతే నేను ఒక్కదాన్నే వెళ్తాను అని పూజ సీరియస్గా అక్కడి నుంచి వెళ్తుంది. పూజ ఆగు, చెప్పేది విను అని దియా కూడా పూజ వెనకాలే వెళ్తుంది. ఆర్యన్ మాత్రం దియా కోసం అంతా వెతుకుతూ ఉంటాడు. ఫోన్ కూడా పనిచేయదు. ఒక షాప్ అతన్ని మీరు కుంటుకుంటూ ఎవరైనా ఒక అమ్మాయి ఇటు వెళ్ళడం చూసారా అని అడుగుతాడు. ఆ వెళ్ళింది, ఇంకో అమ్మాయితో కలిసి ఆ టర్నల్ వైపు వెళ్ళింది అని చెప్తాడు. Thank you అని చెప్పి ఆర్యన్ పరిగెత్తుకుంటూ వెళ్తుంటాడు. పూజాని ఒక ముగ్గురు డ్రగ్స్ తీసుకునే అమ్మాయిలు ఎంతసేపటి నుంచి మీ గురించి వెయిట్ చేయాలి అని అంటూ ఉంటారు. మా సార్ మమ్మల్ని లేటుగా వదిలారు అని పూజ అంటుంది. సరే డబ్బులు తెచ్చావా అని అడుగుతుంది. లేదు, మా మమ్మీ వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు, ప్లీజ్ నా దగ్గర లేవు, కానీ నా ఫ్రెండ్ దగ్గర డబ్బులు ఉన్నాయి, తనని పట్టుకుని అడగండి అని పూజ అంటుంది. అక్కడ ఏమి జరుగుతుందో అర్థం కాని దియా అలాగే చూస్తూ ఉండిపోతుంది. వెంటనే ఒక అమ్మాయి దియా దగ్గరికి వచ్చి చేతిలో పౌచ్ తీసుకుని డబ్బులు తీస్తుంది. ఏంటి ఇంత తక్కువ ఉన్నాయి, వీటిని మేమేం చేసుకోవాలి అని అంటుంది. దాని బ్యాగ్ కూడా చెక్ చెయ్యి, ఇంకా ఏమైనా డబ్బులు ఉన్నాయేమో అని అంటే దియాని ఫోర్స్గా గోడకి నెట్టి బ్యాగ్లో బుక్స్ అన్నీ తీసి పడేస్తుంది. బ్యాగ్లో ఏమీ లేవు అని అంటుంది. ఆ అమ్మాయిలు దియా చెంప మీద గట్టిగా తడుతూ, ఈరోజు వదిలేస్తున్నా, రేపు మాత్రం ఎక్కువ డబ్బులు తీసుకురాకపోతే ఊరుకోను అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు. కింద పడిన బుక్స్ అన్నీ ఏడుస్తూ తీస్తుంటుంది. దియా సారీ, నా దగ్గర డబ్బులు లేవు, అందుకే ఇలా చేశాను. నిన్న కేఫ్లో వాళ్ళని కలిశాను, డబ్బుల కోసం బెదిరించారు అని పూజ అంటుంది. ముందు జరిగిన విషయం మీ ఇంట్లో చెప్పి ఉంటే వాళ్ళు కాలేజ్లో ఇన్ఫామ్ చేసేవారు, అప్పుడు వాళ్ళు నీకు ఏమైనా హెల్ప్ చేసేవారు. అంతేగాని ఇంట్లో చేసిన తప్పు చెప్పడానికి భయపడి నన్ను నమ్మించి ఇలా చేస్తావా? సడన్గా మాట్లాడడానికి వస్తే నాకు అర్థం కాలేదు, ఇంకా ఇంటికి వెళ్ళు అని దియా అంటుంది. సారీ దియా అని దియా వెనకే పూజ వస్తుంది. ఒకసారి చెప్తే అర్థం కాదా, ప్లీజ్ నన్ను ఫాలో అవ్వకు, వెళ్ళు అని దియా గట్టిగా అరుస్తుంది. పూజ అక్కడే ఆగిపోతుంది. దియా అక్కడి నుంచి వస్తుంటుంది. అప్పుడే అక్కడికి దియాని వెతుక్కుంటూ ఆర్యన్ వస్తాడు. ఇక్కడికి ఎందుకు వచ్చావు? నేను నీ కోసం వస్తున్నానని నవీన్ నీకు చెప్పలేదా అని అనుకుంటూ ఆర్యన్ దియా దగ్గరికి వస్తాడు. అక్కడ ఆర్యన్ని చూడగానే దియాకు ఫ్రెండ్ చేసిన మోసం గుర్తొచ్చి దుఃఖం పొంగుకు వస్తుంది. ఏమైంది దియా, అలా ఉన్నావు, ఏమైనా ప్రాబ్లమా అని ఆర్యన్ అంటాడు. వెంటనే దియా అప్పటి వరకు ఆపుకున్న కన్నీళ్లను బయటికి వదులుతుంది. ఫస్ట్ టైం దియా ఏడవడం చూసిన ఆర్యన్ ఒక్కసారిగా తనని హగ్ చేసుకుని, దియా చూడు, నువ్వు ఎందుకు భయపడుతున్నావు, నేను ఇక్కడే ఉన్నాను, నీకు ఏమీ కాదు అని ఓదారుస్తూ ఉంటాడు. దియాని బెదిరించిన ఆ అమ్మాయిలకు ఆర్యన్ పనిష్మెంట్ ఇవ్వబోతున్నాడా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి.